కాకినాడ జిల్లా నూతనంగా నిర్మించిన ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామ పంచాయతీ ఉద్యానవనంను ప్రారంభించిన గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు ఎన్డీఏ కూటమి శ్రేణులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పామాయిల్ రైతులకి సబ్సిడీలో మనం ప్రభుత్వం తరఫున
Micro irrigation Sudhakar company madam. ఇక్కడ మనకు మూడు కంపెనీలు ఉన్నాయి madam. Jain irrigation, Finolex and Sudhakar madam. Service మంచిగా చేస్తున్నారు మేడం రైతులందరికీ కూడాను. మనం నైంటీ పర్సెంట్ సబ్సిడీ. ఇవేంటంటే మైక్రో ఇక్కడ మనం మొక్క మొక్క దగ్గర డ్రిప్పర్స్ పెడతాం కదా మేడం, దానికి కనెక్ట్ చేయడానికి అనమాట.
పిన్ కనెక్టర్, చిన్న పిన్ కనెక్టర్
ఇవేమో మనం దీని నుంచి వాటర్ వస్తుంది మేడం. మొక్క మొదట్లో ఉండేది ఇదనమాట.
చిమ్ముతుంది అనమాట వాటర్.
వాటర్ ఇలా ఫౌంటైన్ లాగా వస్తూ ఉంటుంది, స్ప్రింకిల్ అవుతూ ఉంటుంది. దీనికి అటాచ్ ఇది ఇలా తిరుగుతూ ఉంటుంది. మొత్తం అక్కడ ఏరియా అంతా కూడా కవర్ చేస్తుంది, రేడియస్ అంతా కూడా.
అంటే
పామాయిల్ మొక్కకి రెండు పెడతాం మేడం.
రెండు మీటర్లు రెండు మీటర్ల దూరం వరకు చిమ్ముతుంది మేడం ఇది రెండు వైపులా.
చిన్న మొక్క అప్పుడైతే నేను చెప్తాను, చిన్న మొక్క అప్పుడైతే రెండు సరిపోతాయి మేడం. మొక్క ఏజ్ పెరిగిన తర్వాత ఒక మూడు పెట్టుకుంటే మొత్తం, ఎందుకంటే అక్కడ గ్రౌండ్ రేడియేషన్ పెరుగుతుంది కాబట్టి అప్పుడు మనకి సఫిషియెంట్గా వాటర్ సప్లై అవుతుంది.
నెక్స్ట్ మీ దగ్గరికి కాదండి మేడం, ప్రెజర్ మీద ప్రెజర్ మీద ప్రెజర్
ఆటోమేటిక్గా మనకి మనం మోటార్ ఆన్ చేస్తే రన్ అయిపోతుంది.
రెండు అంగుళాల బోరుకి.
ఇవన్నీ పామాయిల్ తోటల్లో కానీ కూరగాయల పంటల్లో కానీ ఏదైనా డెఫిషియన్సీ ఉంటే మైక్రో న్యూట్రియంట్స్ అంటాం. అంటే మేజర్గా మనం వేసే ఎరువులు కాకుండా అదనంగా మైక్రో న్యూట్రియంట్స్ వేసుకున్నట్లయితే వాటి యొక్క నాణ్యత నిలవ ఉండే పరిస్థితి అట్లాంటివి ఉంటాయి.
ఆయిల్ పామ్
మనం మనం మందులు వేసుకుంటూ బి కాంప్లెక్స్ అదనంగా ఎట్లా వేసుకుంటాం అర్థం.
ఆయిల్ పామ్ పంటకి మెగ్నీషియం, బోరాన్ ఇంపార్టెంట్. అందువల్ల
కొబ్బరి తోటల్లో కానీ పామాయిల్ తోటల్లో కానీ అలాంటి పురుగు కొట్ట కొట్టకుండా ఇది పెట్టినట్లయితే ఫెరమోన్ ట్రాప్ అంటారు. విధమైన స్మెల్కి అవి వచ్చి ఇందులో పడిపోతాయి.
ఇది చాలా యూస్ఫుల్ ఐటమ్ మేడం. ఇది మన డిపార్ట్మెంట్ ద్వారా కూడా సబ్సిడీ మీద ఇది యాక్చువల్ మనం హార్వెస్టింగ్ చేయాలి. మనకి ఇలా ప్రెస్ చేస్తే మేడం లైట్గా ఇలా ఆయిల్ వస్తుంది అనమాట. అది రైపెండ్ స్టేజ్ మేడం.
కూడా నా ఏపీ ఫీడ్స్ నుంచి వారికి సంబంధించి హార్టికల్చర్ ఆ డిపార్ట్మెంట్తో ఈ కార్యక్రమం అక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది గతంలో. ఇప్పుడు పతంజలి వారితో సారథ్యంలో ఇక్కడ ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమానికి నిజంగా ఇందాక డిపార్ట్మెంట్ వారు చెప్పిన దీనికి చెప్పిన అవన్నీ కూడా వారు చక్కగా వివరించారు. మనం ముఖ్యంగా మన ప్రత్తిపాడు నియోజకవర్గం మెట్ట ప్రాంతంలో మరి ముఖ్యమైన నియోజకవర్గం. ఇక్కడ ఎక్కువ మంది వ్యవసాయం మీద జీవనం సాగిస్తూ ఉంటారు. చాలామంది ఎక్కువగా ఈ మెట్ట ప్రాంతంలో ఈ తోటల పెంపకానికి అయితే జీడి మామిడి, మామిడి వీటికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు ఇక్కడ ప్రజలు, రైతులు. మనకి ముఖ్యంగా మన నియోజకవర్గంలో మనకి ప్రాజెక్టులు ఉన్నా కూడా కరెక్ట్గా ఈ శంఖవరం, రౌతులపూడి అనే కదా నియోజకవర్గంలో చాలామంది రైతులకి నీరు లేక వారి వ్యవసాయానికి కూడా చాలా ఇబ్బందులు అవుతూ ఉండడం అన్నది నేను కూడా నేను శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత కూడా నేను అవన్నీ గమనించడం జరిగింది. వీటి గురించి కూడా మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడ నేను వారి నాయకులతో మాట్లాడి ఈ సంవత్సర కాలంగా కూడా ఈ వ్యవసాయానికి సంబంధించి వారి నీరు అందడానికి ఎలా ఎలా అందాలి అన్నది కూడా నేను నాయకులతో మాట్లాడి కాలువ పూడితీతలు అయితేనే, విస్తీర్ణ వాటి గురించి అయితేనే, ప్రాజెక్టుల గురించి శ్రద్ధ తీసుకోవడం జరిగింది.